Hi viewers, Sri Chaitanya Narayana కాలేజీలలో పిల్లల్ని జాయిన్ చేస్తున్న పేరెంట్స్ తప్ప ఒప్ప? కింద కామెంట్లో మీరే తెలియచేయండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పేరెంట్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు కాబట్టి. మా మేనకోడళ్ళు ఇద్దరు కూడా శ్రీ చైతన్య చదివారు విజయవాడలో. వెంటిలేషన్ రిమైనింగ్ అన్నీ బాగుంటాయి, బెంజ్ సర్కిల్ వాళ్ళ క్యాంపస్. ఓకే, నాకు తెలిసిన పిల్లలు నారాయణలో చదువుతున్నారు, ఓకే బాగానే ఉన్నాయి. అయితే హైదరాబాద్ మాదాపూర్లో ఎక్కడైతే ఫుడ్ పాయిజన్ అయిందో పిల్లలకి, అక్కడ తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ విజిటింగ్కి వెళ్ళారు. నేను వాళ్ళ ఉమెన్ కమిషన్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి, ఓకేనా? ఎందుకంటే ఆమె ఒక మాట చెప్పారు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడవారికి ఏ చిన్న సమస్య వచ్చినా ఈ నెంబర్ కాల్ చేయండి, మేము వస్తాం, మేము జాగ్రత్త అంటే మేము వచ్చి మీకు జాగ్రత్త మీకు అండగా ఉంటాం అన్నట్టు చెప్తున్నారు. ఇక ఈ శ్రీ చైతన్య కాలేజీకి వెళ్ళారు కదా, కాలేజీ సీజ్ చేస్తారు, కాలేజీ సీజ్ చేయాల, కాలేజీ నడుతున్న హాస్టల్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ సీజ్ చేశారు. అది కూడా ఇలా వెంటిలేషన్ లేదు. ఫస్ట్ థింగ్ వాష్రూమ్ అన్నాక వెంటిలేషన్ ఉండాలండి. వెంటిలేషన్ లేకుండా వాష్రూమ్ ఏంటండి బాబు, అసలు ఘోరం అసలు అదైతే. సో వాష్రూమ్కి ఖచ్చితంగా వెంటిలే వెంటిలేషన్ ఉండాలి. మీరు అనొచ్చు లేడీస్ హాస్టల్లో వెంటిలేషన్ ఉంటే ప్రాబ్లం ఏదో బయట నుంచి వాళ్ళు వీళ్ళని, దాన్ని తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటారండి, ఓకేనా, బయట వాళ్ళు రానియకుండా. సో ఫస్ట్ వాష్రూమ్స్ చూసింది, రూములు చూసింది. ఆ రూములు అయితే దేవుడా, గవర్నమెంట్ హాస్టల్స్ అన్నప్పుడు ఏ మాట మాట కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి, ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి కొన్ని చోట్ల. ఆమె చూసిన విధానంగానే ఆ వీడియోలో నేను చూసా, ఆ హాస్టల్స్ కానీ ఇంకా ఘోరంగా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఏవి పడితే అవి. సో వెంటిలేషన్ లేదు, కంజెస్టెడ్గా ఉన్నాయి, అండ్ కొన్ని చోట్ల నీట్గా లేవు. ఇటువంటి చోట్ల పిల్లల్ని అసలు ఎలా సేఫ్గా ఉన్నారని మేము అనుకోవాలి అంటే ఆ కాలేజీ యాజమాన్యం హెచ్చరించింది. ఇమీడియట్గా ఆమె మాట్లాడిన నోటీసులు ఇచ్చి ఆమె వెళ్ళింది. ఆ తర్వాత ఇంక ఇమీడియట్గా గవర్నమెంట్ వాళ్ళు, చైల్డ్ రైట్స్ వాళ్ళు మొత్తం చెక్ చేసేసి హాస్టల్ సీజ్ చేసి పడేశారు. మొత్తం నీట్గా మళ్ళీ రెనోవేట్ చేసుకోవాలి. ఇవి వాష్రూమ్స్కి ఎగ్జాస్ట్ ఫ్యాన్లు పెడతాం, వెంటిలేటర్స్ పెడతాం. మిగతా చోట్ల వచ్చేసి రూమ్ కంజెస్టెడ్గా లేకుండా రూమ్కి ఇద్దరు లేదా ముగ్గురు అన్నట్టు విశాలంగా ఉండేలా చూడటం, అండ్ కిచెన్ రిమైనింగ్ అన్ని కూడా నీట్నెస్గా ఉండటం. తర్వాత నేను చెక్ చేసిన దానిలో ఇంకొకటి ఏం బయటపడిందంటే, వాంటెడ్గా పిల్లల్ని కొంతమంది భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈరోజు వాళ్ళ నుంచి కొడతా, ఇదిగో ఈరోజు వీళ్ళ నుంచి కొడతా అంటూ కొంతమంది మాస్కులు వేసుకొచ్చి కత్తులు పట్టుకొని రకరకాల భయభ్రాంతులు గురి చేయటం. పిల్లలు అల్లల్లాడిపోయారు. అది నిజమే, అక్కడ పిల్లలే చెప్పారు. ఏంటంటే వాంటెడ్గా ఎవరో ఈ కాలేజీ మీద బురజల్లాలని కొంతమంది, లేదా ఇక్కడ చదువుకుని వెళ్ళిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా అపార్ట్మెంట్ ఎవరైతే ప్రైవేట్ వాళ్ళు అయితే వాళ్ళ మీద కోపం అయి ఉండొచ్చు, రకరకాలుగా. అంటే మన సమాజంలో ఉన్న కొంతమంది వాంటెడ్గా ఈ ప్రాంకులని రీల్స్ పిచ్చితో ఇలా చేస్తున్న కూడా ఉన్నారు.
సో మొత్తానికి ఏంటి ఇప్పుడు చైతన్య కాలేజీలో సిచ్యువేషన్ ఉంది. ఇక నారాయణ కాలేజీ బాచుపల్లి అక్కడికి వెళ్ళిందమ్మ, అక్కడ కూడా ఆల్మోస్ట్ ఇలాగే సరైన మెయింటెనెన్స్ లేదు, నీట్నెస్ లేదు, కంజెస్టెడ్. ఏదో వేరే దేశానికి వెళ్ళాలనుకున్నప్పుడు సక్రమ మార్గం అక్రమ మార్గం వెళ్ళాలనుకున్నప్పుడు కానీ మొత్తం ఒక చోట తోసేస్తారే అలా అన్నట్టు. సో ఇప్పుడు నేను సూటిగా అడుగుతున్నా, ఒక ప్రైవేట్ హాస్టల్ పిల్లల్ని జాయిన్ చేయాలంటేనే అక్కడికి వెళ్ళి చెక్ చేస్తామా లేదా మనం? నేనైతే నా మేనకోడల విషయంలో కానీ నాకు తెలిసిన వాళ్ళ విషయంలో కానీ క్రాస్ చెక్ చేసుకుంటా. అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంది, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, రూమ్స్ ఎలా ఉంటాయి, ఫుడ్ టైమింగ్స్ ఏంటి, అవుటింగ్ వెళ్ళాలంటే పర్మిషన్ ఇస్తారా లేదా, ఏ టైంకి గేట్లు వేస్తారు, సీసీటీవీ ఉందా లేదా, ఇవన్నీ ఇలా చూసుకుంటూ ఉంటే ఇక్కడ కారిడార్లో ఉండాల్సిన చోట సీసీటీవీలు అంటే ఈ కార్పొరేట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కాదు కొన్ని, అండ్ అన్ని బ్రాంచ్లు కొన్ని బ్రాంచుల్లో ఎలా ఉన్నారంటే నడిచే సిద్ధులే అన్నట్టుగా నడిపిస్తున్నారు, అడ్జస్ట్ అవుతారు అన్నట్టుగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సో తప్పు అంత ఇక్కడ ఎవరిదండి? ఫార్టీ పర్సెంట్ కాలేజీది, సిక్స్టీ పర్సెంట్ పేరెంట్స్ది. నేను కరెక్ట్గా మాట్లాడుతున్నాను, సిక్స్టీ పర్సెంట్ పేరెంట్స్ది. లక్షల లక్షల ఫీజులు కడుతున్నప్పుడు అసలు అక్కడ పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అని అడగరా? సరైన ఫెసిలిటీస్ లేవన్నప్పుడు వెళ్ళి క్వశ్చన్ చేయొద్దా? లక్ష లక్షల ఫీజులు కట్టి కూడా సర్దుకుపని చెప్పి మీ పిల్లలకే చెప్తారా ఏంటి అసలు ఇది? సో శ్రీ చైతన్య, నారాయణ ఇంకా కార్పొరేట్ కాలేజీలు ఏవైనా కానీ అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారా లేదా అన్నీ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ది. అండ్ అక్కడ ఎలా ఉంది ఏంటంటే ఎప్పటికప్పుడు పేరెంట్స్ చెప్పాల్సిన బాధ్యత పిల్లలది. అండ్ కాలేజీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఒరే మూర్ఖుల్లారా, మీరు చదువుని చెబుతున్నారు, ఓకే, చదువుని అమ్మటం వల్ల అది తెలుసుకోండి. అక్కడ ఉండే పిల్లలు కూడా మీ పిల్లలు లాంటి వాళ్ళే, అండ్ వీళ్ళు అక్కడ చదువుకుంటున్నందుకు వల్లే మీరు బతుకుతూ ఉన్నారు, అది తెలుసుకోండి. వాళ్ళు కట్టే ఫీజు వల్లే మీరు అక్కడ బతుకుతూ ఉన్నారు. అక్కడ పనిచేసే ముందు అది గుర్తుంచుకోవాలి మీరు. సో ఇప్పటికన్నా పేరెంట్స్ మారండి. అక్కడ ఫెసిలిటీ సరిగా లేవంటే మీ పిల్లల్ని మార్చండి, ఏం కాదు. లేదు ఇప్పుడు మార్చడం కష్టం కాదు కష్టం కాదు అనుకుంటే పేరెంట్స్ అంతా ఏకమై రెనోవేషన్ చేయించండి, కొద్ది రోజులు హాస్టల్ మూసేచ్చండి, ఇబ్బంది ఏమీ లే. పిల్లలు మాత్రం ఉన్న విషయాన్ని ఉన్నదన్నట్టుగా మీ పేరెంట్స్కి అయితే చెప్పండి. మనం చెప్తే మనం టార్గెట్ చేస్తారేమో అని అనుకోవద్దు. గ్రూప్గా ఫామ్ అవ్వండి, ఏం కాదు. ఓకే, టీమ్ అన్నది ఆల్వేస్ విన్ అంతే, గుర్తుంచుకోండి, ఓకేనా? టీమ్ అంటే విన్, అదే అది మైండ్లో ఉంటే సమస్యని ఈజీగా సాల్వ్ చేసుకుంటారు మీరే.